అందరికీ నమస్కారాలు. ఇన్ఫ్యాక్ట్ కిషన్ గురించి చెప్పాలంటే, when he was 3 years old, నా ఇంట్లో ఒక హ్యాండిక్యామ్ ఉండింది. ఆ హ్యాండిక్యామ్ పట్టుకొని he started his life with camera. And ఒక 3.5 years వస్తే he was very chubby and very fair. ఈ అడ్వర్టైజ్మెంట్, చిల్డ్రన్ స్టోర్స్కి అడ్వర్టైజ్మెంట్కి మోడల్ అయ్యాడు.
అవకాశం ఇచ్చిన కృష్ణ గారికి, శ్రీకాంత్ గారికి తెలుసుకోవాలన్న ఆసక్తి ఉంటుంది. ఎంత తెలుసుకున్నా ఇంకా మనకి ఇంకా తెలుసుకున్న వాళ్ళు చెప్తూ ఉంటే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. అట్లాగా నాకు తెలిసిన విషయం ఈ విషయంలో కిషన్ గారు తీసిన చాలా అద్భుతంగా తీశారు సినిమాని. ఎంత ఉంటుందా అని అనిపించింది ఆయన్ని చూస్తే. ఆయన వయసుకి ఆయన తీసిన విధానానికి చాలా హ్యాట్స్ ఆఫ్.
కిషన్ గారు నాకు ఇందులో మంచి పాట రాయ అవకాశం ఇచ్చారు. వారికి ముందుగా కృతజ్ఞతలు. వారి తెలుగువారే కావడం.
ఈ సినిమాలో రాసే అవకాశం నాకు ఒక 1 మంత్ బ్యాక్ వచ్చిందండి. అవకాశం అయితే 1 మంత్ బ్యాక్ వచ్చింది, కానీ కిషన్ మాత్రం నాకు 6-7 ఇయర్స్ ముందే తెలుసు. ఇంతకుముందు ఒకసారి మన చిల్డ్రన్ ఫిల్మ్ ఫెస్టివల్కి వచ్చారు, అప్పుడు కవరేజ్కి వెళ్ళాను. ఇప్పుడు తన సినిమాకే పాట రాయడం చాలా ఆనందంగా ఉంది. ఆ రోజు ఇంటర్వ్యూలు అవి చేసామన్నమాట. ఆ అబ్బాయిని చూసి ఇన్స్పైర్ అయ్యి ఎంతోమంది ఇక్కడ మొదలుపెట్టారు, ఇలా ఈ అబ్బాయిలాగా చేద్దామని. అలాంటి చాలామందికి ఇన్స్పిరేషన్ పంచిన అబ్బాయి తీసిన సినిమాలో నేను ఒక పాట రాయడం చాలా ఆనందంగా ఉంది. ఫిలసాఫికల్ టచ్ ఉన్న పాట రాశానండి. నిజానికి పదాలు సింపుల్గానే ఉంటాయి, కానీ కష్టపడి రాయాల్సి వచ్చింది పాటని. ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు కిషన్ గారికి, వాళ్ళ ఫాదర్ గారికి.
Really means a lot. First, I would like to say a big thanks to Kishan, because he had this faith in me that I can play a part in his film, which is a very, very big thing for me. Thank you, Uncle. I'm missing Shailaja auntie here. It is like a family, and it really means a lot. Thank you, Giridhar ji and beautiful wife, because they gave me Lakshmi Rave Ma Intiki, which was a wonderful part of my life again. So my journey has been really interesting. People have loved me with open arms. In Telugu films also, they loved my character and they enjoyed whatever I did on screen. And this is something which I have never done. The characters which I have played are either bubbly or the young teenage love stories or any of that. But this is not that. This is not Avika. This is the character Geeta. And
yeah, మీరందరికీ మీ కిషన్ SS చేసిన నమస్కారం. Firstly, I like to thank everyone for coming here.
Maanja directly ఈ ఫిల్మ్ గురించి చెప్పాలంటే, ఏమి Maanja అంటే, ఈ ఫిల్మ్ వెనకాల ఏముంది, what is the back story ಅಥವಾ what is the movie about అని చెప్పాలంటే, ఆల్మోస్ట్ 2 ఇయర్స్ ముందు నేను ఒక ప్రోగ్రామ్కి had been to a program. అందరూ చిన్న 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 వయసులో children and teenagers, young boys and girls వీళ్ళందరూ ఉండేవాళ్ళు. అండ్ నన్ను అక్కడ ఇన్స్పైర్ చేసి వాళ్ళ దగ్గర మాట్లాడేదానికి, ఒక డే స్పెండ్ చేసేదానికి అక్కడ పిలిచినారు. బట్ వాళ్ళని స్పీచ్ ఇచ్చే తర్వాత వాళ్ళ జొతలో మాట్లాడినప్పుడు నాకు తెలిసింది దట్ వాళ్ళందరూ మాలాగే స్కూల్ వెళ్ళే మాదిరి ఒక నార్మల్ చిల్డ్రన్స్ కాదు. And they were juvenile offenders. అంటే మేమేమి బాల నిందితులు అని పిలుస్తామో వాళ్ళు అని. అండ్ 15, 16, 17 ఇయర్స్లో డబుల్ మర్డర్, డకాయితీ అండ్ ఘోర అపరాధాల్ని చేసిన వాళ్ళు. I think ఆ రోజు వాళ్ళని ఇన్స్పైర్ చేసేటప్పుడు నేనే ఇన్స్పైర్ అయ్యాను to know about them and to learn about them. I think ఈ మూవీ బ్యాక్ స్టోరీ అంటే అక్కడి నుంచి షురు అయ్యే ఒక పయనం, ఒక జర్నీ అని చెప్పొచ్చు. And it is a very very emotional movie. అంటే జువెనైల్ అఫెండర్స్ ఇలాంటి ఒక సినిమా మేము చెప్పాలంటే ఇండియన్ హిస్టరీలో ఇదివరకు రాలేదు. అంటే జువెనైల్ అఫెండర్స్ని ఈ సమాజ, ఈ వాతావరణ, ఈ పబ్లిక్ ఏ రీతి చూస్తారో ಅಥವಾ మేబీ లా ఎన్ఫోర్స్మెంట్ ఏ రీతి చూస్తుంది, or police force maybe. And I think the whole premise of the movie is a point of view cinema. అంటే మేమేమి వాళ్ళ గురించి ఎలా వాళ్ళని ట్రీట్ చేయాలి, వాళ్ళ గురించి we're not giving any opinions, కానీ audience decision. It is a point of view movie. And I think ఈ మూవీ వెనకాల ఉండే ఒక ఛాలెంజ్ అంటే
యాక్చువల్గా ఫస్ట్ నేను Avika గారితో లక్ష్మీ రావే మా ఇంటికి చిత్రాన్ని నిర్మించేటప్పుడు కరెక్ట్గా ఆ టైంలోనే Avika Gor కన్నడ, హిందీ, తెలుగు ఈ చిత్రాన్ని అంగీకరించింది. ఆ షూటింగ్ జరిగేటప్పుడు నేను తరచూ బెంగళూరు వెళ్ళేవాడిని. ఆ షూటింగ్ చూస్తుంటే నిజంగానే వాళ్ళ కిషన్ అండ్ వాళ్ళ ఫాదర్ శ్రీకాంత్ గారు ఆ సినిమాని తీస్తున్న విధానం, వాళ్ళు పడుతున్న ఇదంతా చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. తర్వాత ఒకసారి నేను కిషన్ తోటి కూర్చుని మొత్తం లైన్ విన్నాను. అమేజింగ్ అసలు అది ఎవరు ఆ లైన్ అసలు టచ్ చేయడానికే సాహసం చూపించరు. అలాంటిది చాలా ఇన్నోవేటివ్గా ఆ సినిమా చూసి డెఫినెట్గా ఈ సినిమా నేను తెలుగులో 100% నేనే చేయాలని అప్పటి నుంచి, ఇది under production almost 1 year back, ఇదే నేను అప్పుడు వాళ్ళ ఫాదర్ తోటి శ్రీకాంత్ గారితో డిస్కస్ చేసి ఈ సినిమాని తెలుగులో బాగా ప్రమోట్ చేసి డెఫినెట్గా ఈ సినిమాని ఒక మంచి సినిమాని ప్రజెంట్ చేసేదానికి నాకు అవకాశం ఏంటంటే శ్రీకాంత్ గారు 100% మనం కలిసి చేద్దాం. ఎందుకంటే లక్ష్మీరావే మా ఇంటికి నేను చిత్రాన్ని నేను నిర్మించినప్పుడు దాని తర్వాత దాన్ని నిర్మించిన విధానం, దాన్ని పబ్లిసిటీ అది కూడా ఆయనకి నచ్చి ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు ముందుగా శ్రీకాంత్ గారికి నేను నా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. అలాగే ఇంత మంచి చిత్రాన్ని దర్శకత్వం వహించి ఇది నిజంగా మొన్న అయితే మన ఇక్కడ మన పేపర్స్లో న్యూస్ సరిగ్గా వచ్చిందో లేదో తెలియదు కానీ మొత్తం కన్నడ మొత్తం అది ఆస్కార్కి అది వెళ్తుందన్న న్యూస్ని ఆ తమిళ్ కన్నడ పేపర్స్లో చాలా గ్రాండ్గా ఇది వచ్చింది. అది అసలు తను పెద్ద సెలబ్రిటీ అయిపోయాడు కిషన్ అక్కడ కన్నడ ఇండస్ట్రీలో. నిజంగా definitely be Indian will proud of him. డెఫినెట్గా ఇలాంటి ఇంత మంచి చిత్రాన్ని నిర్మించే అవకాశాన్ని తెలుగులో ప్రేక్షకులకు అందించే అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు మరొక్కసారి కిషన్కి వాళ్ళ తండ్రి గారి అయిన శ్రీకాంత్ గారికి నేను నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. త్వరలోనే ఆడియో రిలీజ్ చేసి నెక్స్ట్ మంత్ ఎండ్కి సినిమాని రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాము. తెలుగు, హిందీ, కన్నడ 3 భాషల్లో ఒకేసారి రిలీజ్ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నాము. డెఫినెట్గా ఇది ఒక మంచి చిత్రం అవుతుంది. 100% it's a sensational film. Thank you, thank you very much.